సరిగ్గా 12 రోజుల క్రితం ఆర్టీసీ ఎక్స్ రోడ్లో sandhya theatre వద్ద పుష్ప ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట ఘటన తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
అయితే ఇప్పటికీ 12 రోజులు దాటినా కానీ కిమ్స్లో బాలుడు శ్రీతేజ ఇప్పటికీ ప్రాణాలతో కొట్టిమిట్టాడుతూనే ఉన్నాడు. ఎలా ఉంది శ్రీతేజ హెల్త్ పరిస్థితి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేసింది ఏబీపీ. కిమ్స్కి వచ్చాము, కిమ్స్ దగ్గర అడిగాం, మనం లోపలికి వెళ్ళాము. 14th ఫ్లోర్లో శ్రీతేజ చికిత్స పొందుతున్నాడు. ఏదైతే ఇప్పటికైతే వెంటిలేటర్పై ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా కిమ్స్కు సంబంధించి ఇప్పటివరకు కూడా 12 రోజులు అవుతున్నా కానీ బాలుడి ఆరోగ్య పరిస్థితి ఇలా ఉంది అని ఒక హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేయని పరిస్థితి కనిపించింది. ఇప్పటివరకు కూడా 12 రోజుల పాటు ఏమవుతుంది, ఆ బాలుడు క్షేమంగా తిరిగి రావాలి. ఒక పక్క ఇప్పటికే తల్లిని కోల్పోయింది ఆ కుటుంబం. ఈరోజు 11వ రోజు కార్యక్రమం కూడా జరిగింది. కుటుంబం అంతా కూడా ఒక విషాదంలో ఉంది. మరోపక్క మీరు చూస్తున్న విజువల్స్లో ఇదే కిమ్స్లో బాలుడు శ్రీతేజ్ కూడా చికిత్స పొందుతున్నాడు. మనకు అనధికారికంగా అందిన సమాచారం ప్రకారం చాలా క్రిటికల్గా ఉంది. అత్యంత క్లిష్ట పరిస్థితిలో బాలుడు ఈరోజు ఉన్న పరిస్థితి అయితే మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అధికారికంగా వైద్యులు ఏమంటారని తెలుసుకునే ప్రయత్నం చేశాము, కానీ ఎక్కడా కూడా దీని మీద స్పందించలేదు. ఆసుపత్రి సిబ్బంది కానీ ఎవ్వరు కూడా ఎలా ఉంది కండిషన్ అనేది చెప్పే ప్రయత్నం చేయటం లేదు. ఇదే కిమ్స్లో ఓ వివిఐపి ఉంటే ఎప్పటికప్పుడు గంటకు ఒకసారి హెల్త్ బులెటిన్ విడుదల చేస్తారు. ఆరోగ్యం ఇలా ఉందని చెప్పి కూడా చెప్తారు మీడియాకి, వాళ్ళే మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు. కానీ ఎవరి ప్రాణమైనా ఒకటే, ప్రాణం ఎంత ఖరీదైనదా కానీ ప్రాణం విలువ ఒకటే. అలాంటిది విఐపి అయినా కానీ లేదంటే సామాన్య కుటుంబానికి చెందిన వ్యక్తి అయినా కానీ ప్రాణం ఒక్కటే. కానీ వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే దానికి విరుద్ధంగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా అధికారికంగా ఎక్కడా కిమ్స్ హాస్పిటల్ నుంచి కూడా ఎలాంటి ప్రకటన విడుదల కాలేదు. ఒక హెల్త్ బులెటిన్ కూడా ఎలా ఉందని కూడా చెప్పే పరిస్థితి కనిపించలేదు. 12 రోజుల పాటు ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. ఎలా ఉన్నాడు బాలుడు అనేది కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే మనం ABP Desam ఒకసారి లోపలికి వెళ్ళాము, ముందు ఆ రిసెప్షన్లోకి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేసాం. ఎక్కడున్నాడు శ్రీతేజ, ఎక్కడ చికిత్స పొందుతున్నాడని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేసాం. అంటే మనకు అందిన సమాచారంతో 14th ఫ్లోర్లో చికిత్స అందిస్తున్నారని చెప్పి కూడా తెలిసి అక్కడికి వెళ్ళాము. అక్కడ ట్రీట్మెంట్ అందిస్తున్న డాక్టర్తో మనం మాట్లాడే ప్రయత్నం చేశాము. అక్కడ డాక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తే ఆయన మొదట మాట్లాడడానికి కొంత అంగీకరించినప్పటికీ కూడా ఆ తర్వాత ఉన్న విషయాన్ని చెప్పేశారు. మేము ఏదైనా ఉంటే హెల్త్ బులెటిన్ విడుదల చేస్తాం కానీ ఇలా మేము చెప్పడానికి లేదనేది కూడా స్పష్టం చేశారు. ఇలా ఎందుకని ఇంత సీక్రెట్గా ఉంచుతున్నారు, ఇంత గోప్యత పాటించాల్సిన అవసరం ఏముంది? ఒక బాలుడు ఆరోగ్య పరిస్థితి ఇలా ఉందని మీడియాకి ముందు చెప్పడం కానీ తెలియపరచడం కానీ జరిగితే దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది. ఏ వరకు ఎంతవరకు ఆ బాలుడు సేఫ్గా బయటపడగలుగుతాడు, ఇంకేదైనా ఫర్దర్ ట్రీట్మెంట్ చేయడానికి సంబంధించి ఏదైతే మరి మెరుగైన వైద్యం కోసం మరొక చోటకి తరలించడమా లేదా ఏంటనేది ఒక క్లారిటీ వస్తుంది. కానీ ఎక్కడ కూడా దీనికి సంబంధించి సమాచారం ఇవ్వకపోవడంతో ఒక సస్పెన్స్ కొనసాగుతుంది. ఎలా ఉన్నాడు బాలుడు అనేది కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. కిమ్స్ దగ్గర చూస్తే ఇప్పటివరకు 12 రోజుల పాటు ఏమాత్రం కూడా ఇటు తండ్రి కానీ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. మరోపక్క యాజమాన్యం కూడా సిబ్బంది కానీ కిమ్స్కి సంబంధించి ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. డాక్టర్లు కూడా మీడియా ముందుకొచ్చి మాట్లాడే పరిస్థితి లేదు. ఈ విధంగా Puhspa 2 సినిమాకి సంబంధించి తొక్కిసలాట ఘటనలో ఇప్పటికే రేవతి ప్రాణం కోల్పోయింది తల్లి, బిడ్డ చూస్తే కిమ్స్లో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. అనధికారికంగా మనకు అందిన సమాచారం అయితే ప్రాణాలతో బ్రతికి బయట బట్టకట్టడం అంటే చాలా కష్టమైన పరిస్థితి, బాలుడు అంతలా పరిస్థితి ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. ఎందుకంటే అక్కడ అప్పర్ బాల్కనీ లోవర్ బాల్కనీ మధ్య తొక్కిసలాట జరిగిందనేది రిమాండ్ రిపోర్ట్లో స్పష్టమవుతుంది. లోవర్ బాల్కనీలో ఉన్న శ్రీతేజ్ తల్లి కూడా ఇద్దరు నలిగిపోయినట్టుగా రిమాండ్ రిపోర్ట్లో చెప్తున్నారు. అక్కడ ఏమాత్రం కూడా ఒక సఫకేషన్ వల్ల ఊపిరాడక ఇదంతా కూడా ఇంత పరిస్థితి వచ్చిందనేది కూడా రిమాండ్ రిపోర్ట్లో చెప్పారు. అప్పటి నుంచి ఆ రోజు మొదలుకుని అతి కష్టం మీద అంటే రెండు చేతుల పైన బాలుని తీసుకుంటూ అక్కడి నుంచి హాస్పిటల్కి తరలించారు. అప్పటి నుంచి ట్రీట్మెంట్ జరుగుతున్నప్పటికీ కూడా ఏమాత్రం ఇప్పటివరకు కండిషన్ మెరుగవ్వలేదనేది మనకు అందుతున్న సమాచారం. ఇది ఎక్కడ కూడా అధికారికంగా బయటకు రాలేదు. ఎలా ఉన్నాడు బాబు, ట్రీట్మెంట్ జరుగుతుంది, మెరుగైందా ఆరోగ్య పరిస్థితి, లేదంటే మరింత క్రిటికల్గా మారిందా అనేది కూడా ఎవరూ చెప్పడం లేదు. ఎందుకని ఇంత సీక్రెట్గా ఉన్నారు కిమ్స్ వైద్యులు, కిమ్స్ సంబంధించిన ఏదైతే సిబ్బంది కానీ వీళ్ళంతా కూడా ఇంత గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఉంది. అందులోనూ ఇది రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఘటన. ఈ ఘటనలోనే ఎందుకు ఇంత సీక్రెట్గా ఉంచుతున్నారనే దాని మీద అనేక విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మొత్తానికైతే శ్రీతేజ్ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. ఎప్పుడు కోలుకుంటాడా లేదా అనేది కూడా అర్థం కాని పరిస్థితి. వైద్యులు ఎక్కడ కూడా క్లారిటీ ఇవ్వడం లేదు. అయితే Allu Arjun మాత్రం తన వైద్యానికి సంబంధించిన ఖర్చు పెట్టుకుంటున్నాడని కూడా చెప్తున్నారు. తను వెళ్ళి కలవడానికి అవకాశం లేదు కాబట్టి కలవలేకపోతున్నాను కానీ చెప్తున్నాడు. కానీ నిజంగా Allu Arjun ఆ స్థాయిలో ట్రీట్మెంట్ సంబంధించి సహకరిస్తున్నాడా, లోపల ఏం జరుగుతుంది అనేది కూడా క్లారిటీ ఇచ్చే పరిస్థితి అయితే కనిపించడం లేదు. Seshu, ABP Desam, KIMS hospital, Secunderabad.